Hi hello Rani terrace garden welcome. ఇదైతే బెండ తోట అండి. ఇది మొత్తం అంతా బెండ తోట అనమాట. ఇది ఎక్కడ అంటే గోశాల గంగూరు హైవే ఉంటుందండి. అంటే మచిలీపట్నం నుంచి విజయవాడ వెళ్ళే హైవేలో ఉంటుందన్నమాట. అక్కడైతే హైవే పక్కనైతే ఈ తోట అయితే ఉంది, కనిపించింది అనమాట బెండ తోట. చాలా అయితే పెద్ద తోట అండి ఇది. మనకేంటంటే మనం మార్కెట్లో కొనుక్కుంటాం కానీ తోటలు ఎలా ఉంటాయి, బెండకాయలు ఎక్కడి నుంచి వస్తాయి, సిటీస్లో ఉన్న వాళ్ళకైతే మోస్ట్లీ తెలియవు కదండి. మన పిల్ల మన నెక్స్ట్ జనరేషన్కి కానీ ఇలా మనం తోటలు చూపిస్తే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట.
బెండకాయలు అయితే అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, అసలు చాలా ఫ్రెష్గా. సమ్మర్లో అసలు ఇంతగా ఇంత తోట అండి. బెండకాయలు చాలా బాగున్నాయి కదా బెండకాయలు చాలా అయితే బాగున్నాయి, అసలు లేతగా ఉన్నాయి అనమాట.
చాలా బాగున్నాయి, లేతగా. పెరుగు పచ్చడి ఆంటీ అంతా ఇలాంటి చోటే చేసింది.
ఇక్కడైతే ఏంటంటే ఓన్లీ బెండ తోటే కాదండి, ములగ తోట, వంగ తోట కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ గట్టునైతే ఒక మామిడి చెట్టు అయితే కనిపించింది. చెట్టు నిండా అయితే ఎన్ని కాయలు ఉన్నాయనండి. ఇవైతే రసాలు మరి ఏంటో అయితే వెరైటీ అయితే తెలియదు, కానీ చెట్టు నిండా అయితే అందే అందే హైట్లోనే ఉన్నాయండి. మనకైతే ఇవైతే బంగినపల్లి మరి ఏంటో అంత ఐడియా అయితే లేదు. ఇవైతే మామిడి చెట్టు అండి, విరక్కాసేసిందని చెప్పాలి. ఈ పొలాల మీద ఏంటంటే రైతులు గట్ల మీద వేసుకుంటారనమాట. ఒడ్డును కానీ కలిసి వచ్చేలాగా ఫ్రూట్సు అన్నీ అలాంటివన్నీ, ములగ చెట్లు అలాంటివన్నీ అయితే వేసుకుంటారు.
మొత్తం చెట్టు అంతా మొదల దగ్గర నుంచి
అలా వేసిన చెట్టు అనమాట ఇది. చెట్టు నిండా అయితే చాలా కాయలు ఉన్నాయండి. తర్వాత ఏమో ఇదైతే ములగ తోట అండి. అంటే జనరల్గా ఏంటంటే బెండ తోటలు, వంగ తోటలు, ఇవన్నీ టమాటా తోటలు, ఇవన్నీ పచ్చిమిర్చి తోటలు, ఇవన్నీ క్యాజువల్గా ఉండేవే. కానీ ములగ తోటలు అయితే రేర్గా ఉంటాయి కదా. ఇది చూసారా అసలు ఎంత హెల్దీగా ఉన్నాయండి అసలు. ఒక్కొక్క కొమ్మకి ఎన్ని ఎన్ని కాయలు. ఇదైతే ములగ తోట అండి. దాని పక్కనే బెండ తోట పక్కనే ములగ తోట కూడా ఉందన్నమాట. చెట్టు నిండా అయితే దారాల్లో అయితే వేలాడుతున్నాయండి. బాగా రెడీ అయిపోయాయి కాయలు అయితే మాత్రం. ఇదంటే ఇవన్నీ వీళ్ళు ఏంటంటే మార్కెట్కి అయితే వేస్తారండి. వీళ్ళు కోసేసి మార్కెట్కి అయితే వేస్తారనమాట. చాలా ఒక ఎకరం ప్లేస్లో అయితే వేసినట్టున్నారండి వీళ్ళు ఇంచుమించుగా. చాలా అయితే మొక్కలు ఉన్నాయన్నమాట. చాలా గ్రీనరీగా కిందకి చూసారా కొమ్మలకి కిందకే కిందకే చాలా కాయలు, ఒక్కొక్క కొమ్మకి ఒక పది పదిహేను కాయల వరకు ఉన్నాయండి చెట్లు అయితే. చాలా బాగా అయితే ఉన్నాయన్నమాట. చాలా హైట్ అయితే ఉన్నాయండి ఈ చెట్లు కూడాను. కొన్ని వందల కాయలు అయితే వేలల్లో వస్తాయేమో బహుశా కోస్తే. ఒక కొమ్మకే చాలా చాలా కాయలు ఉన్నాయండి. చెట్టు కాదు కదా, కొమ్మకే అసలు కొమ్మ ఏంటంటే బరువుకైతే కిందకైతే వంగిపోతుంది, నేల మీద అయితే పడిపోతున్నాయి అన్నమాట కాయలు కింద కొమ్మలన్నీ కూడాను. అంత అంత హెవీగా అంత ఎక్కువగా అయితే కాసాయి అన్నమాట. ఇంకా పోతుంది, ఇంకా కాస్తూనే ఉన్నాయి. చాలా హ్యాపీగా అయితే ఉందండి ఈ తోట చూస్తే. అందుకే షేర్ చేయాలనిపించింది నాకైతే చాలా అన్నమాట. ఇదంతా కూడాను చాలా పెద్దదండి. ఇలా చూసారా నేల మీదకైతే ఎలా వచ్చాయో కాయలు, వంగిపోయి బరువుకైతే వంగిపోయి వచ్చేయండి. ఇవన్నీ మార్కెట్లకైతే వేసేస్తారనమాట తోటల్లో.
తోటల్లో కోసేసి మార్కెట్కి అయితే వేసేస్తారనమాట. ఇవన్నీ కూడాను ములగ తోటలు అనమాట. చాలా చాలా అయితే బాగున్నాయండి, హెల్తీగా అయితే ఉన్నాయి.
ఓకే అండి, అసలు ములగ తోట చూసారా ఎలా ఉందో? ములగ తోట, ములగ చెట్లు అసలు ఎన్ని కాయలు ఉన్నాయండి అసలు. ఎలాగే వెళ్తుంది. ఇదైతే ములగ తోట అనమాట. అసలు ఎన్ని కాయలు ఇలా నేల మీద ఎలా ఉండిపోయినాయి చూసారా అసలు. ఇలా ఉండిపోయాయండి నేల మీద వరకు వచ్చాయి అనమాట. అసలు ఎన్ని కాయలేనండి, ఇంత చెట్లు అయితే అసలు చాలా బాగున్నాయి కదా. ఎన్ని కాయలు ఉన్నాయో చెట్టుని అసలు చాలా ఉన్నాయి. చాలా హ్యాపీగా అయితే ఉందండి. ఇదంతా తోట అనమాట. ఇదైతే మనకి హైవేలో, ఎక్కడమ్మా ఊరిది, గోసాల్లో హైవేలో ఇలా అయితే కనపడిందండి. ఇలా అన్నమాట. చాలా బాగున్నాయి కాయలు అయితే చూసారా అసలు, చాలా ఉన్నాయి అన్నమాట. నువ్వు వెళ్ళిపోయి కార్లో పెట్టి ఇదైతే గోసాల హైవే రోడ్లో ఉందన్నమాట. ములగ తోట వంగ తోట పక్క పక్కనే ఉంది. ఈ ములక్కాయ వంకాయ జీడిపప్పు వేసుకొని వండుకుంటే అయితే సూపర్గా అయితే ఉంటుందండి. చాలా అయితే బాగున్నాయి చూసారా ఒక్కొక్క చెట్టు ఎన్ని కాయలు. ఇవైతే పర్పుల్ కలర్ అండి, ఇవన్నీ కూడాను పొడుగు వంకాయలు అనమాట. ఇవి తోట అనమాట ఇదంతా. రెండు లోపలికైతే వెళ్దాం.
ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో చూసారండి వంకాయలు. ఈ వంగ చెట్లు పెద్ద మెయింటెనెన్స్ అయితే అవసరం లేదండి. మన ఇంటి దగ్గర కూడా ఒక రెండు మూడు వంగ చెట్లు వేసుకుంటే మనకి చాలా వంకాయలు అయితే వస్తాయి అన్నమాట. చాలా మొండి మొక్క అన్నమాట ఇది. చాలా ఈజీగా అయితే మనం పెంచుకోవచ్చు. ఇది చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి అన్నమాట వంగ తోటలో. ఇవంతా అలా ఫ్రెష్గా కోసుకొని వెళ్తే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది కదండి తోటలో అలా తిరిగేసి.
చాలా ఒక్కొక్క మొక్కకి చాలా కాయలు అయితే ఉన్నాయండి. చాలా చెట్టు నిండా పూత కూడా ఉంది.
ఆడతప్ప ఎంత మంచిదైనా.
వంగ తోట ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా అయితే.
వర్కేనండి.
డైలీ వర్కేనా? డైలీ వర్క్ అయితే వస్తారంటండి. రోజు కూలి ఎంత ఉంటుందమ్మా?
నాలుగు వందలు.
నాలుగు వందలు అయితే రోజు కూలి ఉంటుందండి. అంటే కాయలు కోసి మీరు
మార్కెట్ మార్కెట్.
మార్కెట్కి వేస్తారు. కాయలు అయితే కోసి మార్కెట్కి అయితే వేస్తారంటండి వీళ్ళు. డైలీ వర్కర్స్ ఫోర్ హండ్రెడ్ అయితే పర్ డే ఉంటుందంట. ఇదేంటంటే రైతుల రైతులది అనమాట.
ఓకే అండి, చాలా తోటలు అయితే చూపించేశాను కదా మీకు. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవైతే మరిన్ని తోటలతో అయితే మీ ముందుకు వస్తానన్నమాట. ఈ వంగ తోట, ములగ తోట, బెండ తోటలు అయితే ఇక్కడైతే చాలా బాగున్నాయి కదా. ఓకే అండి, మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you very much అండి.